ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలతో ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్పై విరుచుకుపడుతుంది. ఎక్కడ చూసినా బాంబుల వర్షం. ఇలాంటి పరిస్థితుల్లో భారతీయ విద్యార్థులు భయం భయంగా బ్రతుకుతున్నారు. దాంతో మమ్మల్ని భారత్ తీసుకువెళ్ళిపోండి అంటూ మొరపెట్టుకున్నారు. దాంతో మన ఎంబసీ వెంటనే ఢిల్లీలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దీనికి ఆపరేషన్ సింధు అని పేరు పెట్టారు. ఈ ఆపరేషన్ సింధులో భాగంగా 350 మంది టెహ్రాన్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థుల్ని తక్షణంగా 110 మంది విద్యార్థులు అయితే ఆర్మేనియా మీదుగా రోడ్డు మార్గంలో చేర్పించారు. ఆర్మేనియాలో ఉన్నటువంటి ఎర్వాన్ ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడైతే వాళ్ళు ఫ్లైట్ ఎక్కారు. తెల్లవారుజామున అంటే రేపు 19వ తారీఖు తెల్లవారుజామున అయితే దిగుతారు. అక్కడ ఉద్రిక్తతల మధ్య మన ఎంబీసీ ఇప్పటికే అడ్వైజరీ అయితే జారీ చేసింది. ఇంకా ఎవరైనా సరే చిక్కుల్లో ఉంటే వెంటనే భారత ఎంబీసీని అయితే సంప్రదించండి. అక్కడికి సంబంధించినటువంటి ప్రతి వివరాలు మీరు ఇవ్వండి, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో చెప్పండి అంటూ ఇప్పటికే అడ్వైజరీ జారీ చేసింది కదా. ఇప్పుడు 10,000 మంది భారతీయులు అయితే అక్కడ ఉన్నారు. అందులో ముఖ్యంగా 6,000 మంది విద్యార్థులు ఉన్నారు. అయితే అందులో భాగంగా టెహ్రాన్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో 350 మంది చదువుతున్నారు. వీళ్ళని మొట్టమొదటిగా తీసుకొచ్చే ఏర్పాట్లు అయితే భారత ప్రభుత్వం చేసింది. అయితే ఇక్కడ తెలంగాణ వాసులు ఎవరైనా ఇబ్బందుల పాలు గురైతే తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ కార్యాలయం వెల్లడించింది. వాళ్ళు ఎవరైనా సరే ఈ నెంబర్లని సంప్రదించమని కొన్ని నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. అందులో 9871999044 ఇది రెసిడెంట్ కమిషనర్ పిఎస్. ఇకపోతే G Rakshit Naik liaison officer number 9643723157. అలాగే జావీద్ హుస్సేన్ ఇతను లైజర్ ఆఫీసర్, ఈ నెంబరు 9910014749. ఇకపోతే జిహెచ్ చక్రవర్తి పౌర సంబంధాల అధికారి, ఈ నెంబరు 9949351270. సో ఎవరైనా మీ వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, ఆ నెంబర్లకి ఫోన్ చేయమని చెప్పండి.